హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో వచ్చి మనం ఆల్రెడీగా చూపిస్తాను కదా మీకు ఒక అపార్ట్మెంట్లో ఈ డ్రైన్ plumbing అంతా చేస్తాం. సో ఈ రోజు అంటే మనకి bathroom plumbing అనేది మీకు చేశాను, దాన్ని చూపెడతాను అనమాట. సో మొత్తం దాంట్లో సిరా diverter అయితే వాడడం జరిగింది. ఈ వీడియోలో ప్రత్యేకత ఏంటంటే మనకి కొలతలు అంటే మనకి చాలా మంది డౌట్లు ఉంటాయి. మనకి స్లాబ్ నుంచి బాత్రూంలో శానిటరీ వర్క్లో బెడ్ వస్తుంది కదా, బాత్రూమ్ బెడ్ అని వేస్తాం. అక్కడ నుంచి పైప్ లైన్ ఎంత ఉండాలి, ఎంత పెట్టుకోవాలి, అలాగే diverter ఎంత పెట్టుకోవాలి, స్పోర్ట్ ఎంత పెట్టుకోవాలి, అలాగే షవర్లు. సో ఈ లైన్ అంతా కూడా మనకి కొలతతో సహా ఈ వీడియోలో వివరించడం అయితే జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మనలాంటి ఇంకొంత కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది అనమాట. ఫ్రెండ్స్, మన వీడియోలోకి అయితే వచ్చేసామండి. సో ఇదేనమాట ఈ బాత్రూమ్ వచ్చి మీకు కొలతతో సహా వివరంగా చెప్తాను దీంట్లో. సో ఫస్ట్ ఏంటంటే మనం plumbing లైన్ చేసినప్పుడు చూసారు కదా, ఇలాగ బాత్రూంలో కంపల్సరిగా అపార్ట్మెంట్లలో కంపల్సరిగా బెడ్ వస్తుందండి. నార్మల్ డ్రైన్ పైపే 5 అంగుళాలు ఉంటుంది, కాళ్ళతో అటు ఇటు వెడల్పు చూస్తే టేప్తో 5 అంగుళాలు వస్తుంది. ప్లస్ టైల్స్ వచ్చి ఒక 2 అంగుళాలు మందం, మొత్తం 7 నుంచి 8 అంగుళాలు వేసుకున్నా పర్లేదండి. సో ఇదనమాట మనకి బెడ్ లెవెల్, అంటే టైల్స్ వేస్తే వచ్చే లెవెల్. సో దాని నుంచి మనం ఇక్కడ 20 అంగుళాలు పెట్టుకోవాలండి ఈ అడ్డం పైప్ అనేది. మొత్తం ఆ పైప్ అంతా 21, 22, కొంతమంది 24 కూడా పెట్టుకుంటారు. సో ఇక్కడ ఎంత ముఖ్యం కాదు, ఒక అంగుళం ఎక్కువ తక్కువ అవ్వచ్చు, కానీ మనం ఈ లైన్ అనేది దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి హెల్త్ ఫాసెట్ స్టాండ్ చేసినప్పుడు చాలా మనం జాగ్రత్తగా ఆ కొలతను చూసి కిందకా పైకా అని వెయ్యాలన్నమాట. అందుకని మనం ఒక బేస్ చేసుకోవాలి ఆ కొలత అనేది. ఒక్కొక్కరు ఒక రకంగా వేస్తారు కొలత అనేది. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు diverter అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో చూడండి, ఇక్కడ diverter అనేది మనకి ఇక్కడ 50 అంగుళాలు అయితే వచ్చిందనమాట. మీరు ఇక్కడ చూడండి, 50 అంగుళాలు రాశాను మీకు. సో అలాగే మనకి స్పోర్టు 30 అంగుళాలు అనమాట. మనం ఫస్ట్ కూడా ఎప్పుడు గాలి కొట్టినప్పుడు కొలతలు వేసుకొని దాన్ని బట్టి గాలి కొట్టించుకోవాలి నీట్గా. ఈ కంపెనీ వచ్చి మనకి సిరా కంపెనీ అండి, సిరా కంపెనీ. ఈ diverter అనేది సిరా కంపెనీ ఇది. సో మీకు షవర్ అనేది చూసారు కదా, గుమ్మం కన్నా అంటే మనకి టైల్స్ వస్తాయి. ఆ గీత కొట్టారు చూసారు కదా, టాపీ పని చేసిన ప్లాస్టింగ్, ఆ గీత కన్నా ఆ టైల్స్ లెవెల్ అనమాట అది. దానికన్నా 6 అంగుళాలు పైకి పెట్టాం షవర్ అనేది. సో ఆ షవర్కి మామూలుగా STR 11 pipe అనమాట. ఇవి వచ్చి రక్షా కంపెనీ పైపులు అండి ఇవి. ఈ అపార్ట్మెంట్లో డ్రైన్ పైపులు కూడా రక్షానే, అలాగే వాటర్ లైన్ కూడా రక్షానే. సో ఈ కంపెనీ మరి ఇదే నేను ఫస్ట్ టైం వాడడం. మీరేమైనా వాడితే ఇది మంచిదా లేదా క్వాలిటీ బాగుంటుందా బాగోదా కామెంట్ చేయండి కామెంట్లో. ఇది వచ్చి మనకి దక్షిణ ఫేసింగ్ వచ్చిందండి. షూట్ మెజర్మెంట్ అనేది 60 షూట్ మీకు చెప్పాను కదా గత వీడియోలో, డ్రైన్ plumbing వీడియోలో చెప్పాను మీకు 60 అనమాట, వెనకాల 10 ఉంటుంది. సో సెంటర్ వచ్చింది.
దక్షిణ ఫేసింగ్ సెంటర్. సో సెంటర్ వచ్చినప్పుడు మనం ఇక్కడ 9 10 అంగుళాలు పెట్టుకోవచ్చు అండి. ఈ సెంటర్ అంటే మనకి ఇది వచ్చి 54 అంగుళాలు ఉంది వెడల్పు వచ్చి, ఈ 54 సెంటర్ చేస్తే 27 అలా వస్తుంది. ఆ 27ని మనకి ఇక్కడ వస్తుంది షూ సెంటర్, అంటే ఇటు 8 అంగుళాలు ఇటు 8 అంగుళాలు ఉంటుంది షూటు. మహా అయితే 16 అంగుళాలు మించదు, 14 అలా ఉంటుంది అంతే షూట్ వెడల్పు వచ్చి. సో మనకి ఏంటంటే సెంటర్ చేస్తాం కాబట్టి ఇక్కడ 9 అంగుళాలు పెట్టాం. ఇది షూట్కి పాయింట్ అనమాట, హ్యాంగ్ బ్యాక్. అదే మనకి మామూలుగా ఏం చేస్తామంటే ఒకసారి సైడ్ చేయాల్సి వస్తుంది. అంటే మనకి ఈ షూట్ కమోడ్ పైప్ అనేది, డ్రైన్ పైప్ అనేది ఈ సైడ్ నుంచి మనకి 18 19 అలా అవ్వాల్సి వస్తుంది. అలా అవ్వాల్సి వచ్చినప్పుడు మనకి ఈ హ్యాంగర్ వాల్, ఈ ఫ్లెస్ మనకి ఈ షూట్ కమోడ్కి ఫ్లెస్ ట్యాంక్ అనేది పాయింట్ గోడ నుంచి మనకి 4 కానీ 5 కానీ ఇచ్చుకోండి, ఫ్రీగా ఉంటుంది అనమాట. సో ఇది వచ్చి మనకి హెల్త్ ప్రాసెట్. హెల్త్ ప్రాసెట్ వచ్చి ఇక్కడ మీకు వెనకాల గోడ నుంచి అంటే షూట్ కమోడ్ వెనకాల నుంచి 20 అంగుళాలు పెట్టాం. సో ఇది మెయిన్ అనమాట. మనకి రేపు పొద్దున ఫ్యూచర్లో ఈ హ్యాంగ్లో మన స్టాండ్ వేసుకుంటాం, హెల్త్ ప్రాసెస్ స్టాండ్ బిగిస్తాం కదా, దానికోసం దృష్టిలో పెట్టుకోవాలండి. సో మనకి టీలు ఇచ్చాం కాబట్టి ఈజీగా ఉంటుంది. ఇక్కడ టీ కదులు మామూలు ప్లెయిన్ టీ వేసి కిందకి ఒక ఎల్బో ఇవ్వండి, బెస్ట్ అనమాట. అలాగే ఈ ఫ్లష్ ట్యాంక్ వాల్ కూడా, ఈ ఫ్లష్ ట్యాంక్ పాయింట్ కూడా కింద మామూలు ప్లెయిన్ టీ వేసి కిందకి ఎల్బో ఇచ్చి అంటే త్రిడ్ ఎల్బో వేయండి, బాగుంటుంది అనమాట. ఈ డైరెక్ట్గా టీ వేస్తే ఏమవుతుందంటే చెప్పలేం, కొన్ని కొన్ని కంపెనీలు ఏంటంటే టైట్గా మనం ట్యాప్ బిగించినప్పుడు వదిలేసే అవకాశం ఉంది. సో మనకి ఎర్రగడ్డ కనబడుతున్నాయి కదా, ఇది హాట్ వాటర్ పైప్ అనమాట. సో ఇది వచ్చి మనకి వాష్ బేసిన్. ఈ వాష్ బేసిన్ అనేది ఏమవుతుందంటే ఇంచుమించుగా 20 అంగుళాలు వస్తుందండి. వాష్ బేసిన్ అనేది 20 లోపే రావచ్చు. 20 నుంచి సెంటర్ చేసుకొని మనం అవుట్లెట్ ఇచ్చాం. సో ఇక్కడ ఏం చేస్తామంటే మనం చూపేమో అంటే మామూలుగా ఈ ప్లగ్కి వేస్ట్ ప్లగ్కి కింద చూపిస్తారు కదా, అలా అనమాట. అంగుళాల పైప్ని ఆ ఫ్లష్ మన వాష్ బేసిన్ మిగించినప్పుడు ఈ అంగుళం ఇక్కడ ఎలవ పెట్టి ఈ మామూలుగా పీవీసీ అంగుళాల పైపు ఇచ్చేస్తాం, ఇంకా స్టాండర్డ్గా ఉంటుంది అనమాట అలా ఇస్తే. ఫ్యూచర్లో ఇంకా అదే మనం స్ప్రింగ్ పైప్ వేసాం అనుకోండి, కొన్నాళ్ళకి పుట్లు పోయే అవకాశం ఉంటుంది, లేదా నలిగిపోయే అవకాశం ఉంటుంది. సో ఇలా మనం అంగుళాల పైపు మీద మనం వాష్ బేసిన్ కూర్చోబెడితే ఫ్యూచర్లో ఇంకా తిరిగి ఉంటుంది అనమాట. ఎప్పుడు కూడా రిపేర్ రాదు, ఇంకా మెయింటెనెన్స్ అవసరం ఉండదు అనమాట. దాన్ని బట్టి మనం ఇక్కడ నుంచి 13 కానీ 12 కానీ పెట్టుకోవాలి అవుట్లెట్ అనేది. ఇది వాష్ బేసిన్ దానికి సంబంధించింది అనమాట, హ్యాంగిల్ కాక్. ఇంకా నాకా చిన్న ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి, మీకు తప్పకుండా వివరంగా చెప్పడానికి అయితే ప్రయత్నిస్తాను. సో అవుట్లెట్లు అనేది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు diverter గురించి చెప్తాను మీకు. సో ఈ diverter ఏంటంటే మామూలుగా ఇక్కడ కూల్ వాటర్ అనేది అంగుళం అవుట్ సైడ్ ఏంటంటే అంగుళం లైన్ చేసాం. మెయిన్ లైన్ ఏంటంటే అంటే లోన బాత్రూమ్ లోన అంగుళం లైన్ చేసాం. హాట్ వాటర్ మాత్రమే మనం ముప్పాటికి అయితే లైన్ చేసామన్నమాట, ముప్పాతికి. సో ఇక్కడ మనకి చూసారు కదా, ఇక్కడ మనం ఎంఏబీటీలు వాడాలండి diverterకి. సో ముప్పాతికైతే ముప్పాతిక ఎంఏబీటీలు వాడాలి, అంగుళం అయితే అంగుళం ఎంఏబీటీలు వాడాలి. దారం చుట్టి సాధారణ సెల్లాకేస్తే లీక్ అవ్వదు. కొంతమంది ఏం చేస్తారంటే ఈ మన టెప్లాన్ టేప్ వేసి గమ్ రాసి బిగిస్తారు. సో ఏది మంచిదో ఒకసారి నాకైతే కామెంట్ చేయండి. హాట్ వాటర్ లైన్ అంతా కూడా ముప్పాతికే. అలాగే షవర్ నుంచి కూడా మనం ముప్పాతికే ఇచ్చాం. చూడండి, ముప్పాతికి హాట్ వాటర్ పైప్ని కూల్ వాటర్ పైప్ వాడచ్చు, కానీ కూల్ వాటర్ పైప్ని హాట్ వాటర్కి యూజ్ చేయకూడదు అనమాట, పనిచేయదు. అందుకనే మనం షవర్కి diverter నుంచి షవర్కి హాట్ వాటర్ పైప్ అయితే ఇచ్చాం. వాటర్కి ఎంఏబీటీలు అయితే వాడాం. సో ముప్పాతిక ఎంఏబీటీలు ఉంటాయి, అలాగే అంగుళం ఎంఏబీటీలు కూడా ఉంటాయి అన్నమాట. కూలింగ్ వాటరు అంగుళం కదా, దానికి అంగుళం ఎంఏబీటీలు వాడాం. హాట్ వాటర్ మనం ముప్పాతిక అయితే వేసాం కదా, దీనికి ముప్పాతిక ఎంఏబీటీలు వాడాం అనమాట.
ఫ్రెండ్స్, ఇది వచ్చి గ్లేజర్ లైన్ అనమాట. సో మనకి రైట్ సైడ్ ఏమో హాట్ వాటరు, అలాగే లెఫ్ట్ సైడ్ ఏమో కూల్ వాటర్ అనమాట. గేజర్ పాయింట్ ఇది. సో ఈ గ్లేజర్ పాయింట్ మనకి బాత్రూంలో ఏ సైడ్ ఇవ్వాలి అనే డౌట్ ఉంటుంది కదా కొంతమందికి. సో చూసారు కదా, కింద షూట్ ఉందన్నమాట. ఆ షూట్ అనేది మనకి దక్షిణ ఫేసింగ్ వచ్చింది, ఆపోజిట్ ఇచ్చాం మనకి గ్లేజర్ పాయింట్ అనేది.
ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు అవుట్ సైడ్ లైన్ గురించి వివరిస్తారన్నమాట. పైనుంచి కింద వరకు అంగుళన్నర అయితే యూజ్ చేసాం. బాత్రూంలోకి అంగుళన్నర బుష్ వాడి అంగుళం లైన్ చేసాం అనమాట. లోన్ కూల్ వాటర్ అంగుళం వేసాం కదా. సో ఇక్కడైతే రెండు లైన్లు కనబడుతున్నాయి చూసారు కదా ఇక్కడ. సో మనకి ఏంటంటే ఇలాగ అపార్ట్మెంట్లో diverter అయితే వాడాం కదా, ఈ 5లో మనం సపరేట్గా లైన్ వేసుకోవాలన్నమాట. ఒకే లైను 5లో కలపకూడదు. పైనుంచి 4 నుంచి ఫస్ట్ ఫ్లోర్ వరకు ఒక లైన్ వెళ్తుంది. అలాగే వేరేగా 5కి అంటే ఏ బాత్రూమ్కి ఆ బాత్రూమ్ 5లోనే ఏ బాత్రూమ్కి ఆ బాత్రూమ్ లైన్ అయితే యూజ్ చేసామన్నమాట మనం. అందుకే మీకు ఇక్కడ రెండు లైన్లు అయితే కనబడుతున్నాయి.
ఈ స్ట్రైట్ లైన్ అనేది మనం దారం కట్టేనే వేసుకోవచ్చు అండి పైన కింద, లేదంటే బ్లూలో తాడు ముంచుకొని బ్లూ తాడు కొట్టుకుని మనం లైన్ చేసుకోవచ్చు. రెండు ఏదైనా ఎలాగైనా చేసుకోవచ్చు మనం, ఏది వీలైతే అది. కాకపోతే మనం బ్లూలో ముంచిన తాడు ఆ రోజుకే పనిచేస్తుంది, ఎందుకంటే మళ్ళీ పొద్దున్న వాటరింగ్ చేస్తారు కదా, సో ఆ బ్లూ అంతా పోద్ది అనమాట. అదే మనం తాడు కట్టుకుంటే ఇబ్బంది ఏముండదు, వాటరింగ్ చేసుకున్నా మనం లైన్ చేసుకోవచ్చు.